హాయ్ అండి, ఈరోజైతే ఆషాఢం ఆదివారం. ఇంకేంటండి అసలైన స్పెషల్ రెసిపీ. ఆషాఢంలో ఖచ్చితంగా తెలగపిండి మునగాకు ఖచ్చితంగా తినాలంటారు. దీనికి ఎందుకు అలా అంటారో, దీని బెనిఫిట్స్ ఏంటో నేను ఈ వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. బెనిఫిట్సే కాకుండా ఈ కర్రీ ఇది మనకి ఎలా తయారు చేయాలో కూడా చెప్తాను. ఇది తెలగపిండి అండి. తెలగపిండిలో యూజెస్ ఏంటో నేను ఆల్రెడీ తెలగపిండి నేను మామూలు కర్రీ చేశాను, ఒకసారి అది చూడండి. ఇది మునగాకు ఏంటంటే మనకి కాల్షియం చాలా ఎక్కువ ఉంటుందండి. ఆషాఢ మాసంలో ఎందుకు తినాలి అంటున్నారంటే మనకి ఆషాఢ మాసంలో కొంచెం వెదర్ కూడా చల్లగా ఉంటుంది. నెక్స్ట్ వర్షాలు కూడా పడతాయి, మనకి కాలుష్యం అనేది తగ్గుతూ ఉంటుంది. ఎందుకంటే వాటర్లో ఎక్కువ ఉండడం, వర్షం రావడం, ఇది దానివల్ల అందువల్ల మనకి కాళ్ళు నొప్పులు అనేసి ఈ సీజన్లో ఒళ్ళు నొప్పులు అనేసి కాలుష్యం అది తగ్గిపోతూ ఉంటుంది. దానివల్ల మునగాకు తింటే ఈ కాలుష్యం మనకు అందుతుంది అనేసి ఖచ్చితంగా ఈ ఆషాఢ మాసంలో తినాలని చెప్తారు. శాస్త్రపరంగా అదేవిధంగా వైద్యపరంగా కూడా దీని బెనిఫిట్స్ అయితే ఇలాగ ఉంటాయండి. శాస్త్రపరంగా కూడా ఆషాఢ మాసంలో ఖచ్చితంగా మునగాకు తినాలని చెప్తారు. దీనికి మరి ప్రాసెస్ చూస్తున్నారు కదా, ఆల్రెడీ నేను తెలగపిండి కూర వండాను, ఒకసారి చూడండి. ఇందులోని కాలుష్యమే కాదండి, మనకి ఐరన్, ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి కానీ, హెయిర్, స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ దేనికైనా యూజ్ అవుతుంది. ముఖ్యంగా డైజెస్టివ్ సిస్టమ్, కాన్స్టిపేషన్ కానీ ఏదైనా ఉంటే కనుక తగ్గడానికి చాలా యూజ్ అవుతుంది. చూసారు కదా ప్రాసెస్. ఫస్ట్ అయితే మనము పోపులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయి, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత బాగా వాష్ చేసుకున్న మునగాకుని ఇలాగ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది తొందరగా వేగిపోతుందండి మునగాకు అనేది, అందువల్ల ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్రై చేసుకొని మనం ఇందులో వాటర్ ఇంకేంత వరకు దీన్ని అయితే ఇలా చేసుకోవాలి. ఇలా అయిన తర్వాత దీంట్లోకి అయితే మనము పసుపు వేసుకుంటున్నామండి. పసుపు, అదేవిధంగా కొంచెం కారం వేసుకుంటున్నాం. కారం అనేది ఆప్షనల్ అండి, కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి మాత్రమే వేస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో నేను మొన్న తెలగపిండి కూర వండానండి. మామూలుగా ఏమీ కాంబినేషన్ లేకుండా తెలగపిండి బీరకాయ వండుకుంటారు. తెలగపిండి నాన్ వెజ్లో ఐటమ్ వస్తే తెలగపిండి ఎండ్రాయిలు వండుతారు. తెలగపిండి బీరకాయ, తెలగపిండి మామూలు కూర, తెలగపిండి మునగాకు అన్నీ ఉంటాయండి. ఈ మునగాకు అయితే ఆషాఢంలో ఖచ్చితంగా తినాలి తెలగపిండి మునగాకు అనేది. చూసారు కదా, ఇలాగా కొంచెము ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు తెలగపిండికి మనము కప్పున్నర వాటర్ అయితే వేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసుకొని దీన్ని అయితే మరిగించాలి. మరీ ఎక్కువ డ్రై చేసేయకూడదండి మునగాకు అనేది. ఇలా వేగితే సరిపోతుంది. ఈ నీళ్ళంతా మరిగాక తెలగపిండి వేసుకోవాలి. తెలగపిండి అంటేనే మనకి గానుగ నుంచి తీసిన లాస్ట్లో ఉన్న ఫైబరు, లాస్ట్లో ఉన్న పిప్పు టైప్ ఉంటుంది కదండి, అది మనకి తెలగపిండిలో ఉన్న బెనిఫిట్స్ అయితే ఎందులోనే ఉండవండి. అంత దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా నేను పాత వీడియోలో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. తెలగపిండి కూడా మనకి చాలా యూజ్ అవుతుంది. బాలింతరాలకి ఎస్పెషల్లీ స్పెషల్ కర్రీగా వండుతారు. తెలగపిండి కూడా వేసుకొని ఇలా మగ్గించుకోవాలండి. ఇది లో ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. చాలా డ్రై అయిపోవాలి, అస్సలు వాటర్ అనేది ఉండకూడదు. ఇలా చేస్తూ ఉంటే మనకి ఎగ్ బుల్ట్ అలా చిన్న చిన్న ముక్కలుగా అయిపోతుంది, ఆ విధంగా అయిపోతుంది. ఇలాగ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీని మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలండి, లేకపోతే తొందరగా అడుగంటిపోతుంది. చూసారు కదా, వాటర్ మొత్తం ఇంకిపోయింది. ఇప్పుడు మనము కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది కాంబినేషను. తెలగపిండి మామూలుగా తినలేమండి అంటే కనుక మునగాకు వేసుకుని వండుకోండి, చాలా బాగుంటుంది. మునగాకు యూజెస్ అయితే అంత ఇంత కాదండి. ఖచ్చితంగా ఈ ఆషాఢంలో ఆదివారం కాకపోయినా ఎప్పుడైనా ట్రై చేయండి. మునగాకు మనకి ఆకుకూరల్లో బాగా ఎక్కువ ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నది ఏంటంటే ఖచ్చితంగా మునగాకు అని చెప్పుకోవచ్చండి. అంత బెనిఫిట్స్ ఉన్నాయి మునగాకులో. ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.